Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one eighty three one eighty three square yards west face house G plus one. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు అండి. One eighty three square yards west face house. ఇది మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా వచ్చిందండి. At the same time hundred percent vastu ఉన్న ఇల్లు. దీంట్లో మనం చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, Rampally Rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వెంచర్ అండి. సో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్. దీంట్లో ఆల్రెడీ లివింగ్ ఏరియా ఉంటున్నారు. ఈ ఇంట్లో కూడా ఉంటున్నారు. మంచి ఏరియా అండి, మంచి gated community area, high secure high secure gated community area. చాలా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో హైలో ఉండాలి అనుకుంటే కనుక ఈ వెంచర్లోకి వచ్చి తీసుకోవచ్చు. One eighty three square yards west house. ఇది ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మంచిగా one eighty three square yards one point two zero సిఆర్లో ఉంది. ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తక్కువలో ఉంది ఇది. మన Jaanvi RealEstate ఛానల్లో number of videos, I mean to say plots, flats, independent houses అన్నీ ఉంటాయండి, విల్లాస్తో సహా. మీరు మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One eighty three square yards. So ఇది చూడండి డివైజ్. ఈ డివైజ్ ఏంటంటే డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పార్కింగ్ యొక్క డైమెన్షను, బెడ్రూమ్ సైజెస్ ఇవన్నీ క్లియర్గా చూపిస్తాను. సో దాన్ని బట్టి ఆ సైజెస్ని బట్టి మీకు ఎంతవరకు కన్వీనియంట్గా ఉంటుందో చూసుకొని ముందుకెళ్ళొచ్చు. ఇది చూడండి గేటు, ఇది చూడండి గ్రానైట్ వేశారు. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే. పెద్ద సిడాన్ వెహికల్ వచ్చేస్తుందండి. పెద్ద సిడాన్ వెహికల్ రాగా ఇంకా రెండు మూడు బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా. ఇది చూడండి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి కొత్తగా లేటెస్ట్ ట్రెండ్ అండి, latest trend. Moral of the construction wonderful అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుని యూజ్ చేశారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇంపార్టెంట్. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వేశారు. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area wash area. ఇక్కడ ప్లగ్ పాయింట్స్ పెట్టారు. ఇది చూడండి టైల్ కూడా, సారీ గేట్ పిల్లర్కి కూడా మీకు ఇది గ్రానైట్ అండ్ టైల్స్ వేశారు. ఇక్కడ చూడండి పిల్లర్ మొత్తానికి టైల్స్ అండ్ ఈ ఏరియాలో టైల్స్ వచ్చాయి ఫ్రంట్ ఏరియా. సో పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూద్దామా? పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ చూపిస్తాను మీకు. Sixteen point three two five, Fifteen point four three five. చాలా పెద్ద వెహికల్ వచ్చేస్తుంది కదా, చక్క చాలా కన్వీనియంట్గా పెద్ద వెహికల్ వచ్చేస్తుంది. సో ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పుడు teak wood, original teak wood door. ఇది డబల్ డోర్ ఇస్తారు. సో గ్రిల్ ఇచ్చేసారు, సైడ్స్ గ్లాస్ ఫిట్టింగ్స్ వస్తాయండి, చాలా బాగా వస్తాయి. చూడండి, కార్వింగ్ వచ్చేసింది డోరు. ఒక డోర్ క్లోజ్ చేసి పెట్టాను. సో చూస్తే రెండు డోర్స్ కార్వింగ్ విత్ ఇలానే వస్తుంది, డబల్ డోర్. హాల్ చూడండి, మెయిన్ హాల్ మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ అండి. చాలా పెద్ద hall, one eighty three square yards అనగానే చాలా స్పేషియస్గా వచ్చే ఇల్లు. One eighty three square yards, vitrified tiles. దీని యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఒక్కసారి. హాల్ యొక్క డైమెన్షన్స్, చాలా విశాలమైన hall. Twenty two point eight two five, eleven point three eight zero. చాలా విశాలంగా వచ్చిందండి. టీవీ ఏరియా ఇటైనా పెట్టుకోవచ్చు, లేదు నేను ఇక్కడే పెట్టుకుంటే టీవీ ఏరియా ఇక్కడ పెట్టుకో. యాక్చువల్గా టీవీ స్టాండ్ ఇక్కడే ఇచ్చారు యాక్చువల్గా. సో టీవీ ఏరియా ఇక్కడ పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా విశాలంగా. సోఫా సెట్స్ మంచిగా కన్వీనియంట్ సోఫా సెట్స్, చాలా పెద్ద సోఫా సెట్స్ వేసుకోవచ్చు. And U P V C window, sliding window, U P V C window. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి యూపీవీసీ విండో. సో ఇక్కడి నుంచి నేను బెడ్రూమ్స్ చూడండి, ఇది బెడ్రూమ్స్కి వెళ్ళే దారి. Right side master bedroom, left side children's bedroom వస్తుంది. సో ఇక్కడ టైల్స్ ఇచ్చారు, వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, కావాలంటే వాష్ బేషన్ పెట్టుకోవచ్చు. సో ఇది కామన్ వాష్రూమ్. ఈ వాష్రూమ్లో టైల్స్ కూడా వండర్ఫుల్ ఇచ్చారు, వెస్ట్రన్ స్టైల్సే ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ స్టైలే ఇచ్చారు. సో వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. బెడ్రూమ్స్లో A C points, fall ceiling design, inverter wiring ఇదంతా కామన్గా వస్తుంది. So this is the master bedroom. ఇది gypsum board of fall ceiling. Fall ceiling వచ్చేటప్పటికి ఇది మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్ద master bedroom. Six by nine cot వేసుకునేంత master bedroom. Thirteen point seven six zero, eleven point two three zero. ఖచ్చితంగా చాలా పెద్ద మాస్టర్ బెడ్రూమ్. సో చూడండి, దీంట్లో U P V C window ventilation purpose, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. At the same time master బెడ్రూమ్లో attached washroom. This is also western style of వాష్రూమే. దీంట్లో టైల్స్ డిఫరెంట్గా ఇచ్చారు, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అటక లో రూఫ్ చూడండి, చాలా పెద్ద లో రూఫ్ అటక.
నెక్స్ట్ వచ్చేటప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసేసుకోవచ్చండి. చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. Eleven point five zero five, eleven point two six five. So U P V C window, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, వెట్టిఫైడ్ టైల్స్ అండి. మొత్తం ఇల్లు మొత్తం vitrified tiles. Six by six cots వచ్చేస్తాయి కదా ఇందాక నేను చెప్పిన డైమెన్షన్స్లో. So master bedroom, children's bedroom అయిపోయింది. ఇక్కడ వచ్చేటప్పటికి డైనింగ్ డైనింగ్ హాల్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. సో డైనింగ్ హాల్ వచ్చేస్తుంది. పూజారం కావాలని ఇవ్వలేదండి వీరు. మనకి ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో పూజారం అంతా వుడ్ వర్క్ తోటి చేయించుకుంటున్నారు. సో అందుకే ఈ పాయింట్లో స్పేస్ చాలా వదిలేశారు. సో పూజా రూమ్ చేయించుకుంటే చాలా బాగా వస్తుంది వుడ్ వర్క్ తోటి చేయించుకుంటే. So this is the dining area. So dining area యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఒక్కసారి. Nine point seven six five, eleven point three four five. చాలా పెద్ద డైనింగ్ ఏరియా. యూపీవీసీ విండో ఇటొకటి వచ్చింది, ఇటొకటి వచ్చింది. ఇది ఈస్ట్ డోర్ అండి, ఇది ఈస్ట్ డోరు. అండ్ డైనింగ్ ఏరియాలో ఇక్కడ కింద షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. కిచెన్ వచ్చేటప్పటికి చాలా పెద్ద కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తున్నాను, ఇక్కడి నుంచి పెడుతున్నాను. Twelve point one nine zero, eight point nine four zero. Fridge point ఇక్కడ పెట్టుకోవచ్చండి. అండ్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం కిందంతా షెల్ఫ్స్ ఇచ్చేసారు. వాష్ బేసిన్ చూడండి, లేటెస్ట్ ట్రెండ్స్ యూజ్ చేశారు అని చెప్పాను కదా. మొత్తం వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసినాయి. అండ్ యూపీవీసీ విండో ఇక్కడ కూడా వచ్చింది. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్ద గ్రానైట్ రాయి కిచెన్లో ఇచ్చింది. నేను ప్లగ్ పాయింట్స్ కూడా పెద్ద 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 ఇచ్చారు. ఓకే, కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్స్ పెట్టారండి. అట్ the same time ఈశాన్యమూల back side area, ఈశాన్యమూల east డోర్లోంచి బయటకు వచ్చాను. ఈశాన్యమూల బోర్ వచ్చింది అండ్ వాటర్ సంప్ వచ్చింది. చుట్టూత గ్రానైట్ వచ్చింది చూడండి, చుట్టూత గ్రానైటే. ఇక్కడ చాలా స్పేస్ వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా. సో ఫ్రంట్ ఏరియాలో పెద్ద వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్ ఏరియాలో కూడా చాలా పెద్ద వాష్ ఏరియా వచ్చింది. So this is the ground floor, complete ground floor house చూపించాను ఇప్పుడు నేను మీకు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫస్ట్ ఫ్లోర్ హౌస్ చూపిస్తాను మీకు. సో పార్కింగ్ ఏరియాకి వచ్చాను, స్టెప్స్ తీసుకుంటున్నాను. First floor house.
చాలా మంచి వెంచర్ అండి, గేటెడ్ కమ్యూనిటీ, మంచి వెంచర్ ఇది. ఫ్రంట్ ఏరియా చూడండి. సో మళ్ళీ సూపర్గా గ్రానైట్ స్టోన్ వచ్చింది. పైన స్లాబ్ వేశారండి, స్టెప్స్ పైన స్లాబ్ వేశారు వర్షం పడకుండా ఉండడానికి. సో ఇక్కడ మళ్ళీ టైల్సే, మళ్ళీ main door complete teak wood door ఇది. మళ్ళీ కింద కంటే పైన హాల్ ఇంకా పెరుగుతుందండి. సో ఇక్కడ చూడండి, పెరిగింది. మీకు డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Thirty one point four zero five, చాలా పొడవైన హాల్, వండర్ఫుల్గా వచ్చింది hall. Eleven point seven two five. Okay, ఇక్కడ టీవీ ఏరియా పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ప్లగ్ పాయింట్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా వచ్చింది. పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చిందండి ఇల్లు. యూపీవీసీ విండో ఇక్కడ ఒకటి వచ్చిందండి, ఇక్కడ ఒకటి. అంత పెద్ద హాల్ కదా, సో యూపీవీసీ విండో రెండు ఇచ్చారు. So this is the T V area. కింద టెనెంట్స్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చండి, పైన ఓనర్స్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు. సో ఇది మళ్ళీ master bedroom and children's bedroom, at the same time wash basin పెట్టుకోవడానికి ప్రొవిజన్. అండ్ ఇది వచ్చేటప్పుడు కామన్గా మళ్ళీ common washroom, Indian style of washroom, sorry western style of washroom. And this is the master bedroom. పైకంటే కొంచెం మెరుగు, సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు. Fourteen point two two zero, eleven point two four five వచ్చేస్తాయా? Six by nine cot మీకే అర్థమైపోయింది. సో ఇది వచ్చేటప్పటికి బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ కామ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్. సో లో రూఫ్ అటక మళ్ళీ ఇక్కడ పైన. At the same time children's bedroom, children's బెడ్రూమ్లో six by six cots, eleven eleven point three double zero. ఇంకా యూపీవీసీ విండోకి పెట్టించలేదు ఇంకా కటకటాలు. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. This is the children's bedroom. And హాల్లోకి మళ్ళీ ఎంటర్ అయ్యాను. హాల్ నుంచి డైనింగ్ వచ్చాను. సో డైనింగ్ యొక్క పొడవు వెడల్పు చూసేద్దాం ఒక్కసారి. Nine point six eight zero, almost same ఉంది కాబట్టి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. సేమ్ యాజ్ is కింద ఎట్లా ఉందో పైన, కానీ పెరిగింది. ఎందుకంటే పార్కింగ్ ఏరియా కూడా వచ్చేస్తుంది కాబట్టి దీంట్లోకి స్పేస్ చాలా పెరుగుతుంది. సో కిచెన్ ఏరియా మళ్ళీ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మళ్ళీ కిందంతా షెల్ఫ్స్ నీట్గా పర్ఫెక్ట్ ఇచ్చారు. Eight point nine nine five, Twelve point seven three zero. మళ్ళీ ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టుకోవడానికి ఇక్కడ చూడండి, కింద మొత్తం షెల్ఫ్స్, వాష్ బేసిన్. ఈ స్టోన్ కూడా చాలా బాగుందండి, అంటే ఏమంటారు స్టైల్ టైల్. అండ్ కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన సజ్జలా ఇచ్చారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే చాలా సామాన్లు ఉంటాయి కాబట్టి. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి. అండ్ యూపీవీసీ విండో వచ్చింది. Ventilation purpose U P V C window also very very, అంటే విండోస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకొచ్చాను. బ్యాక్ సైడ్ ఏరియాలో ఆల్రెడీ హౌసెస్ ఉన్నాయి ఇక్కడ చూడండి. సో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మనం మనదంటూ ఇండిపెండెంట్ హౌస్ కాదు, సపరేట్ ఇల్లు ఏం కాదు, చుట్టుపక్కల అన్ని ఇల్లు. So wash area. So ఇక్కడి నుంచి చూపిస్తున్నాను, బ్యాక్ సైడ్ ఏరియాలోకి వచ్చి చూపిస్తున్నాను. సో చాలా పెద్ద మంచి మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై లక్షలు. డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా ఉంటుందండి, క్లియర్గా మెన్షన్ చేస్తాను ఒకసారి సైజెస్తో సహా ఒకసారి చూడండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లులు చూజ్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి జాన్వీ రియల్ ఎస్టేట్స్లో. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.